నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ కొంతమంది మహిళా నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, అటు కాంగ్రెస్ ఏమో విజయోత్సవ సంబరాలు, మీరేమో 6 అబద్ధాలు 66 మోసాలని మీరు సభ పేరుతో ఇవాళ సభ నిర్వహిస్తున్నారు. ఎందుకు నిర్వహిస్తున్నారు మీరు సభ?
ప్రజలకందరికీ తెలుసు ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ మీటింగ్ ఎందుకు పెట్టింది అనేది. ఏదైతే ఎలక్షన్ల మేనిఫెస్టోలో వాళ్ళు సోనియా గాంధీని, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇక్కడ కూడా విద్యార్థులకు ఇస్తాము అని చెప్పి ఇదే సరూర్ నగర్ స్టేడియంలో రాహుల్ గాంధీ తోటి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇప్పించారు మేనిఫెస్టోలో. ఇవాళ వాడి వరకు విద్యార్థులకు ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులు నిరుద్యోగులుగానే ఉన్నారు, ఇంతవరకు నోటిఫికేషన్స్ రాలేదు, మహిళలకు ఇస్తాన 6 గ్యారంటీలు లేవు, రైతులకు ఇస్తాన రైతు భరోసా లేదు, ఎక్కడ డెవలప్మెంట్ లేదు. మీరు ఏ సెక్టర్ తీసుకున్నా ఇవాళ ఒక్క బిల్లు లేదు, ఇంతవరకు ఒక వర్క్ టెండర్ వేసింది లేదు. మీకు ఎక్కడ డెవలప్మెంట్ కనపడుతుంది?
1 ఇయర్ పాలన మంచిగున్నదా బాగాలేదా, మీకేమనిపించింది?
బాలేదు కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ మా నేషనల్ లీడర్ నడ్డా గారు వచ్చి ప్రజలకు ఇక్కడ జరుగుతున్న వాస్తవాలను వివరించడానికి ఇంత పెద్ద బహిరంగ సభను మేము ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే కాంగ్రెస్ పాలన విజయోత్సవాలు డైవర్ట్ చేస్తుందుకే బీజేపీ సభ పెడుతుందని చర్చ, నిజమేనా?
విజయోత్సవాలు ఎప్పుడు పబ్లిక్ సుఖశాంతులతో ఉన్నప్పుడు విజయోత్సవాలు చేయాలి. ఇవాళ పబ్లిక్ మీరు ఏ మహిళని తట్టినా, ఏ విద్యార్థిని తట్టినా, ఏ రైతుని తట్టినా కన్నీళ్లు కారుస్తున్నారు. ఈ విజయోత్సవాలు వాళ్ళకు వాళ్ళు చేసుకుంటున్నారు తప్పితే ప్రజల సంతోషం కోసం చేస్తున్నది కాదు.
తెలంగాణలో పథకాలు మంచిగా లేవంటారా? 6 గ్యారంటీలు మంచిగా లేవంటారా? రుణమాఫీ చేశారు, మొన్ననే చేశారు రుణమాఫీ, అది మీకు నచ్చలేదంటారా?
రుణమాఫీ ఎంతమంది రైతులకు చేసిండ్రు? ఇవాళ ఎంతమంది రైతులు ఉన్నారు? అది ఒకసారి వాళ్ళని ఇవ్వమనండి డేటా. ఎంతమంది రైతులకు వచ్చింది? ఇంతవరకు వాళ్ళు అది మేనిఫెస్టో రిలీజ్ చేయట్లేరు. జాబ్లు లేవు. ఇవాళ మూసి అని చెప్పి ఇక్కడ హైడ్రా పెట్టి ఒక డ్రామా ఆడుతున్నారు. అక్కడ పోతే రైతుల భూములు గుంజుకుంటున్నారు. ఎక్కడ ప్రజలు బాగున్నారో మీరు ఒక మాట చెప్పండి. కాంగ్రెస్ పరిపాలనలో వాళ్ళు వాళ్ళు కుమ్ములాటలే తప్పితే ప్రజల బాగోగులు ఎప్పుడు పట్టించుకున్నారు?
ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని చెప్తున్నారుగా.
ఇందిరమ్మ ఇల్లు ఇంతవరకు ఎక్కడ శాంక్షన్ చేసిరండి? అవి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇస్తున్న ఇండ్లు, అవి ఇందిరమ్మ ఇండ్లు కాదు. ఎందుకంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన, దానికి ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టడము వీళ్ళు చేస్తున్న పెద్ద పొరపాటు. అది అవి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని ఇండ్లు ఇస్తున్నదో తప్పకుండా అవి మేము ఇస్తాము. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేది ఏమీ లేదు ఇక్కడ.
Okay, thank you madam. నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర నాయకురాలు డాక్టర్ శిల్పారెడ్డి గారు ఉన్నారు. శిల్పారెడ్డి గారు, అటేమో ప్రజా సంబరాలు, కాంగ్రెస్ 1 ఇయర్ సెలబ్రేషన్ జరుగుతున్న నేపథ్యంలో మీరేమో దాన్ని డైవర్ట్ చేసేందుకే ఇవాళ నడ్డా గారిని ఢిల్లీ నుంచి పిలిపించి ఇక్కడ సభ పెడుతున్నారు అనేది చర్చ, నిజమేనా?
డైవర్ట్ చేయడానికి కాదు, ప్రజలు కనువిప్పు కలిగించడానికి, ఎస్పెషల్గా ప్రజలకే కాదు వాళ్ళకు కనువిప్పు కలిగించడానికి, అసలు మీరు చేస్తుంది కరెక్టా కాదా అనేది మీరే ఆత్మవిమర్శన చేసుకోవడానికి మాది ప్రయత్నము. ఎందుకంటే 6 గ్యారంటీల పేరున ఏదైతే చెప్పి వాళ్ళు గద్దెనెక్కారో 6 గ్యారంటీలో ఒక ఉచిత బస్సు తప్పితే ఇంతవరకు ఏ గ్యారంటీ అమలు కాలేదు. అట్లాంటిది ఏ ముఖం పెట్టుకొని మీరు సంబరాలు చేసుకుంటున్నారనే విధంగా మేము ప్రశ్నించడానికి ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది.
కానీ వాళ్ళు రుణమాఫీ చేశారు కదండి, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తున్నారు, 6 గ్యారంటీలు మంచిగా అని చెప్పేసి ప్రజల నుంచి స్పందన వస్తుందని నిన్న సీఎం గారు చెప్పినారు, నిజమేనా?
అదే ప్రజలకు వెళ్ళి వాళ్ళు ప్రజల వాయిస్ వింటే వాళ్ళకి అర్థమవుతుంది కదా. ఒక ఉచిత బస్సు పెట్టిర్రు, అది కూడా ఎట్లాంటి ఒక 10 బస్సెస్ ఉన్న చోట 2 దాన్ని కన్సైజ్ చేసి 2 బస్సులు చేసి ఇబ్బందులు పెట్టే పథకమే తప్పితే ఇంతవరకు మిగతా పథకాలు ఏమన్నా వచ్చాయా? 4000 పెన్షన్ వచ్చిందో లేదో ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న వాళ్ళనే అడగండి, వాళ్ళు చెప్తారో లేదో. ఎందుకంటే ఇక్కడ సామాన్య ప్రజలు కూడా వచ్చారు కదా. 4000 పెన్షన్ వస్తుందో లేదో అడగండి ఒకసారి. విద్యార్థులకు ఏదైతే మహిళలకి ఎస్పెషల్గా స్కూటీ ఇస్తున్నారో ఎలక్ట్రిక్ స్కూటీ అదే వచ్చిందా అని అడగండి. విద్యార్థి భరోసా కార్డు కింద 5 లక్షల ఎడ్యుకేషన్ కార్డు ఇస్తున్నారు, అది రాలేదు. రైతులకు కూడా 15,000 ఎకరానికి ఇస్తున్నారు, ఏది ఇవ్వకుండా సంబరాలు చేసుకోవడానికి మాత్రం రెడీగా అయిపోయారు. ప్రజలతో కలిసి సంబరాలు చేసుకోమనండి. వాళ్ళు వాళ్ళు చేసుకునే సంబరాలకి సెల్ఫ్ డబ్బా తప్పితే ఇంకోటి లేదు.
డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహం ప్రారంభోత్సవము, శంకుస్థాపన కూడా చేస్తున్నారు, మీకు నచ్చిందా?
తెలుగు తల్లి విగ్రహము పెడతామంటే దానికి ఎవరు అడ్డు చెప్పరు. అలాగే మూసి ప్రక్షాళన కూడా అడ్డు చెప్పాము, ఎందుకంటే మంచి కార్యానికి అందరూ సహకరిస్తారు. కాకపోతే ప్రజలను ఇబ్బంది పెట్టే పనులు ఏం చేయొద్దు. ప్రజలకి ఏందనేది ఫస్ట్ చూపించి తర్వాత మీరు ఏదైనా సంబరాలు చేసుకోండి, ఏవైనా చేసుకోండి.
అటు బీఆర్ఎస్ అంటే కేటీఆర్ అంటున్నారు ఏంటంటే లేదు లేదు తెలంగాణ తల్లి విగ్రహం కాదు, అది కాంగ్రెస్ తల్లి విగ్రహం అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. మరి బీజేపీ ఎట్లా చూస్తుంది ఆ విగ్రహాన్ని? అది తెలంగాణ తల్లి విగ్రహమా, కాంగ్రెస్ తల్లి విగ్రహమా, లేకపోతే ఏంటి పరిస్థితి?
మహిళా విగ్రహం అది, మహిళని గౌరవిస్తూ చేస్తున్న ఒక విగ్రహం అది. సో మాకైతే ఏం అభ్యంతరం లేదు.
మీకేమైనా మార్పు కనిపించలేదంటారా? బతుకమ్మ లేదంటున్నారు, కాళ్ళకు కడియాలు లేవంటున్నారు, మీకు అది కనిపించలేదా?
కాళ్ళకు గజ్జలు కనిపించాయి, కాళ్ళకి మెట్టలు కనిపించాయి. అంతవరకు ఒక మహిళని, తెలుగు మహిళ ఎలా ఉండాలో అలా విగ్రహం ఉంది. సో మాకైతే ఏమో అభ్యంతరం లేదు.